ఇద్దరు కలిసి ఒక చిన్న స్కిట్ వేసి మిమ్మల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తారు థ్యాంక్ యూ హలో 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 అభిగా ఏదిరా ఎక్కడికి వెళ్తా ఉండవరా కడపకే కడపక ఎందుక పండగ జరుగుతుందరా కడపలో మహానాడు పండుగ తెలుగుదేశం పండుగ తెలుగుదేశం సైనికుల పండుగ జరుగుతుందరా మహానాడు కార్యక్రమం జరుగుతుంది అందుకే వెళ్తున్నా మా కడప మీ కడప అదే మాదే కడప మీద కడపలేదు సరేగానే నీ చీని చెట్లు ఎట్లుండయా బ్రహ్మాండంగా ఉంది పంట పచ్చగా కాయలతో ఇంతంత లావు అసలు బ్రహ్మాండంగా పంట వేసిన దానికి రాబడి వచ్చింది వెరీ వెరీ గుడ్ మా తాత ఊర్లో వాళ్ళు వీళ్ళు కొట్లాడుతూ ఉంటే మధ్యస్థానికి మధ్యలో ఊరినాడు అంతే ఇద్దరు మా తాతారు చచ్చిపోయినాడు కదా గతంలో మీరు నెత్తురు పారిస్తే మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నీళ్లు పారించి అభివృద్ధి చేస్తుందిరా అవునా కాదా అవునవును మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు గతంలో తెలుగు గంగకు నీళ్లు ఇస్తూ రాయలసీమకు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది అలాగే ఇప్పుడు గాలేరు నగర ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నగరి వరకు నీళ్ళిచ్చే ప్రయత్నం చేస్తున్నారు అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సరేగానే ఇప్పుడు జిల్లాలో రోడ్లు ఎట్టున్నాయి అర్థం ఉంది అసలు అసలు విమానంలో పోయినట్టుంది ఎక్కడ ఏ మాత్రం అటు షేక్ కూడా లేదు సార్ అంతకుముందు అంత గును చెప్పాలంటే మా ఆవిడ గర్భంగా ఉంటే డెలివరీ కోసం హాస్పిటల్ తీసుకెళ్తా ఉన్నారు అక్కడ గుంతలు గుంటలు వల్ల అదురికే అక్కడ రోడ్ల డెలివరీ అయిపోయింది హాస్పిటల్ ఖర్చులు వెరీ గుడ్ అందుకే నేను మహానాడికి వెళ్తున్నాను నీ కడప కాదు మన కడప మన కడప నన్ను కూడా తీసుకెళ్ళి మిస్ అయిపోతాను వెరీ గుడ్ ఇన్స్పిరేషన్ వెరీ గుడ్ అదే అదే చంద్రన్న పాలన మహత్యం గతుకుల రోడ్లతో గుంతల రోడ్లతో నవ యువకులు మోటార్ సైకిల్ మీద వెళుతూ కూడా ఆ యాక్సిడెంట్లు అయిపోయినటువంటి దుర్ఘటనల నుండి ఇవాళ తారు రోడ్లు దయ్యి వెళ్ళిపోతున్న మోటారు వాహనాలు అది మన చంద్రన్న ఘనత అది మన చంద్రన్న పాలన వైభవం సేహో చంద్రన్న ఇప్పుడు రమణ బృందంతో మిమ్మల్ని అరలించడానికి రాజేష్ గారు